కూడా ఎక్కడ ఇంగ్లీష్లో అయితే ప్రాస్టిట్యూట్స్, తెలుగులో అయితే వేశ్యలు అనే పదాన్ని ఎక్కడా వాడరు, సెక్స్ వర్కర్స్ అనే వాడతారు. అలాంటిది ఒక పబ్లిక్ ఛానల్లో ఇంతమంది మహిళలు పిల్లలు చూసే ఛానల్లో ఆ మాట వాడారంటే అది ఎంత అవమానకరం, లెక్కలేనితనం. బేసికలీ లెక్కలేనితనం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే లెక్కలేనితనం. ఆడవాళ్ళు ఏం పాపం చేశారండి అమరావతి ప్రాంత ఆడవాళ్ళు? ప్రభుత్వం అడిగితే భూమి ఇచ్చారు రాజధాని కోసం, త్యాగం చేశారు. అది త్యాగం అనే అంటాం మేమందరం. త్యాగం చేశారు. త్యాగం చేసినందుకు గత ఐదేళ్లలో రోడ్లు ఎక్కారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు, అలాగే మహిళా కమిషన్ చుట్టూ కూడా తిరిగారు. కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. సరే, ప్రభుత్వాలు మారినాయి, అమరావతి అభివృద్ధి వైపు నడుస్తుంది అని ఊపిరి పీల్చుకొని ఇంట్లో కూర్చొని నవ్వుతూ ఉందామంటే మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి అనకూడని మాటలు, ఎవరం కూడా ఎప్పుడు వాడని మాటలు వ్యాఖ్యలు చేసి మళ్ళీ వాళ్ళు రోడ్లు ఎక్కేలాగా, కన్నీళ్ళు పెట్టుకునేలాగా, మళ్ళీ మహిళా కమిషన్ కాళ్ళు పట్టుకునేలా చేశారు. ఏంటండి ఈ దుస్థితి రాష్ట్రంలో ఆడవాళ్ళకి? ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది ఆడవాళ్ళని ఏదైనా అనేయటం సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే పేరుతో. సోషల్ మీడియాలో మా మాట్లాడినా కూడా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు శిక్ష పడదని మాత్రం అనుకోకండి, ఖచ్చితంగా శిక్ష పడాలి. అలాగే మీడియా కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఎందుకంటే ప్రజలకి వాళ్ళ వైపు ఉండాలి. అలాగే మంచి చెడులు, ప్రభుత్వంలో ఉండే మంచి చెడులు ఏంటో కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. అలా కాకుండా రాజకీయ నాయకుల ముసుగులో వాళ్ళ నీడలో నడిపే ఛానల్స్ మాత్రం సమాజానికి చాలా ప్రమాదకరం. ఎందుకంటే రైతుల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అని కొన్ని మీడియా ఛానల్స్, మళ్ళీ రైతులే నా మీదకి వచ్చారు తంటానికి తంటానికి అని చెప్పి ఒక జర్నలిస్ట్ అప్పుడు రైతుల మీద కేసు పెట్టారు. అంటం ఎందుకు, రెచ్చగొట్టం ఎందుకు, మళ్ళీ వాళ్ళని వాళ్ళ మీద కేసు పెట్టడం ఎందుకండి? ఏ అమరావతి మహిళల రైతులు ఏమైనా సాక్షి ఛానల్ ఏమైనా అన్నారా, లేకపోతే మీ వాళ్ళని ఏమైనా అన్నారా? మీరు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే ఇంత ఇంత మాటలని మళ్ళీ మా జగన్ అంటున్నారు, మా భారతిని అంటున్నారు, అదంతా తప్పు. ఇనిషియేట్ చేసింది మీరు. ఆబ్వియస్గా వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అయ్యి వాళ్ళ పిల్లలు అడుగుతున్నారండి, ఎందుకమ్మా మీరు మళ్ళీ రోడ్డు ఎక్కుతున్నారు, అంతా అయిపోయింది కదా, అమరావతి ఇష్యూ సెట్ అయింది కదా, ఎందుకని రోడ్డు ఎక్కుతున్నారంటే ఏమని చెప్తారు వాళ్ళు? మమ్మల్ని ఇలా అన్నారంటే కొంతమంది పిల్లలకి ఆ పదానికి అర్థం కూడా తెలుసా అండి? నిన్నొచ్చి చెప్తున్నారు, మేము ఎలా తిరగాలి రోడ్ల మీద, మాకు అన్నం ముద్ద దిగట్లేదు, బయటికి రాలేకపోతున్నాము. ఇవే ఎవరు బాధ్యత తీసుకుంటారు వీటన్నిటికీ?
ఒక ఛానల్లో ఒక ఎనలిస్టు, ఒక జర్నలిస్ట్ కూర్చున్నారంటే సొంత అభిప్రాయం, అతను ఇది ఫస్ట్ టైం కాదు, అంతకుముందు కూడా మాట్లాడారు. అతను అలాంటి వాడు అలా మాట్లాడతా అని తెలిసినప్పుడు ఆ ఛానల్ బ్యాన్ చేయాలి అతను తీసుకోవటం. అంతేగాని ప్రజల్లో ఇంత ఓ ఆవేశం వచ్చింది, అందరూ కంప్లైంట్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయంతో అతని పర్సనల్ విషయాలు, అతని ఆలోచనలు మాకు సంబంధం లేదని సరిపోదు. ఆ రోజు కూడా గత ఐదేళ్లలో కూడా కొన్ని మీడియా ఛానల్స్ ఏదైనా కింద జర్నలిస్ట్ అన్న మాటలకి మేనేజ్మెంట్ వరకు కేసులు వెళ్ళి పెట్టారు కదా. మరి ఇప్పుడు మేనేజ్మెంట్ ఎలా తప్పించుకుంటుంది? కనీసం మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్గా కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పలేదు ఇప్పటికి కూడా. ఆ యాంకర్ కూడా క్షమాపణ చెప్పలేదు. అడిగితే చెప్తాలే అన్నట్టు ఇంకా మేము చేసింది కరెక్టే, దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. సో బేసిక్లీ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి. ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్గా మా బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూడటం మనందరి మీద బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మేము లెటర్ రాస్తాం. ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటే రేపు మమ్మల్ని ఏమి ఎవరు చేయలేరు అనే ధీమా వస్తుంది. అలాగే Ministry of Information and broad Broadcasting వీళ్ళందరికి కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చేయాలి. ఎందుకంటే ఇది ఒక్క కేవలం ఒక ఒక స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇలాంటి ఇంకో స్టేట్లో జరగచ్చు. ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో. సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము. అలాగే మేము చెప్తున్నాం, రాజకీయ పార్టీలకు సంబంధించిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని నడిపే మేనేజ్మెంట్కి కానీ వాళ్ళు సపోర్ట్ చేసే పార్టీస్కి కానీ ఏమన్నా విభేదాలు ఉంటే రాజకీయంగా విమర్శించుకోండి. అంతేగాని మధ్యలో మహిళలు తీసుకొచ్చి నోరుంది కదా అని, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒక అదొక ఈజీ పదం అయిపోయింది ఈ మధ్య అందరికీ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎలక్ట్రానిక్ మీడియాలోనే కానీ సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అవహేళనగా మాట్లాడటం అనేది సర్వసాధారణం అయిపోయింది. మాకు గత ఏళ్ళ ఐదేళ్లలో ఎలా ఉందో మేబీ అవన్నీ యాక్సెప్ట్ చేశారో అది మాకు అనవసరం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి, థింగ్స్ మారాయి. డెఫినెట్లీ ఇలాంటివి వస్తే మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటాము. శిక్ష పడే వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తాము. ఏదైతే మహిళా కమిషన్ పవర్స్లో ఎంతవరకు మాకు పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ అన్నీ యూజ్ చేసుకొని ఎక్కడ తప్పించుకోవటానికి ఛాన్స్ లేకుండా డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటాం.
గారు, ఇందులో జర్నలిస్టు శ్రీనివాసరావుని కొద్దిసేపటి క్రితం అరెస్ట్ చేశారు. జర్నలిస్టు అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో కూడా తెలియలేదు. దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా? అసలు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
ఇది నిన్నటి నుంచి అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడని. తప్పు చేయటం ఎందుకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఎందుకు, మళ్ళీ పారిపోవటం ఎందుకు? ఆ? అతను చెప్తున్నాడు కదా ఫ్యాక్ట్స్ ఉన్నాయి అని, మరి ఆ ఫ్యాక్ట్స్ తెచ్చి ధైర్యంగా ఇది బేస్ చేసి మాట్లాడని చెప్పాలి కదా, చెప్పలేడు. ఎందుకంటే అదంతా తప్పు. కేవలం అది అది ఇంటెన్షనల్గా చేసిన కమెంట్స్ అండి. ఏదో డిస్కషన్లో వచ్చో ఫ్యాక్ట్స్ బేస్ చేసుకునో మాట్లాడింది కాదు. కావాలని ఒక పథకం ప్రకారం ఇంటెన్షనల్గా ప్లాన్ చేశారు. ఏదైతే అమరావతికి ఈరోజు రాజధానిగా అభివృద్ధి చెందుతుంది, ప్రభుత్వం సపోర్ట్, అలాగే సెంట్రల్ సపోర్ట్తో కూడా, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో కూడా ముందుకెళ్తుంది ఓర్చుకోలేక. ఎందుకంటే గత ఐదేళ్లలో చూసాం, ఎన్నాళ్ళు దాక్కుంటారండి, ఎప్పుడైనా బయటికి రావాల్సిందే. సమన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు దొరకకపోతే అది పోలీసులు పట్టుకొని డెఫినెట్లీ వాళ్ళు ఎక్కడున్నా ఎత్తుక్కొని ఫ్యామిలీని వదిలేసి ఎన్నాళ్ళు వెళ్ళిపోతారు, రావాల్సిందే కదా.
అంటే నిన్న సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ దీని వెనక పెద్ద కుట్ర ఉంది, వీళ్ళు ఇంటెన్షనల్గా అన్నారు అని వాళ్ళు కూడా అన్నారు. అంటే ఆ కుట్రలో ఎవరు భాగస్వామి అని మీరు అనుకుంటున్నారు?
అది ఓపెన్ సీక్రెట్ అండి, అందరికీ తెలిసిందే. ఏ ఛానల్లో వచ్చిందండి, ఏ ఛానల్లో వచ్చింది, దాని వెనక ఎవరున్నారు?
అంటే ఎవరి పేరు?
ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు, దానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భార్య ఉంది, ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఉన్నారు కదా. So that's an open secret. దాని వెనక ఎవరున్నారు? ఎందుకంటే గత ఐదేళ్లలో అమరావతి మీద విషం చిమ్మారు, మహిళను అనరాని మాటలు అన్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టారు, వీళ్ళు ఇలా చేస్తున్నారని. సో ఆ మహిళల మీద ద్వేషం ఉంది. వాళ్ళు ఓడిపోవటానికి కారణం కూడా ముఖ్యంగా చాలా వరకు అమరావతి మహిళలు చేసిన ఉద్యమే ఒక కారణం. సో వీటన్నిటిని ఇంటెన్షనల్గా తీసుకొని, ఎందుకంటే ఎక్కడా కూడా అది నోరు జారి అన్న మాట అయితే కాదండి. వెటకారంగా ఒకళ్ళు మాట్లాడుతున్నారు, ఇంకొకళ్ళు దాన్ని ఖండించి ఖండించినట్టే మాట్లాడుతున్నారు, మళ్ళీ ఏం చేస్తారో చేసుకోండి పో అన్నట్టు కూడా ఓ భయం లేకుండా ఇంకా కంటిన్యూ చేశాడు ఆ కాన్వర్జేషన్ని. ఇంటెన్షనల్గా అయితే తప్పు అప్పుడే, సారీ పొరపాటున అయితే అప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి. ఎక్కడా కూడా తర్వాత అపాలజీలో కూడా ఇది తప్పుగా దొర్లింది ఈ పదం అని చెప్పలేదు. నేనేదో వాళ్ళని ఉద్దేశించి అనలేదు. అమరావతి చుట్టుపక్కల, అమరావతి చుట్టుపక్కలైనా అమరావతి మహిళలైనా ఏ మహిళలైనా అది అనాల్సిన పదం అయితే కాదు.
అంటే ఒక జర్నలిస్ట్గా మేడం, ఒక జర్నలిస్ట్గా ఉద్దేశపూర్వకంగా ఎవ అంటమే తప్పించి ఎవరు కూడా అటువంటి దుర్మార్గమైన మాట ఏ జర్నలిస్టు వాడరు. మేము కూడా జర్నలిస్టులుగా మేము ఖండిస్తున్నాం దాన్ని. దీని వెనకైతే కుట్ర ఉంది, ఉద్దేశపూర్వకంగా అన్న వ్యాఖ్యలాగా భావించాలి.
డెఫినెట్లీ అండి. మీరు జర్నలిస్ట్లో కూడా మీరు ఊరుకోకూడదు. మీరందరూ కూడా మీ రిలేటెడ్ హెడ్స్ ఎవరైనా ఉంటారో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మీరు కూడా రాయాలి. ఎందుకంటే జర్నలిస్ట్ అంటే అందరినీ మరి కలిసికట్టుగానే ఒక తాటికి కట్టేస్తారు కదండి.
అంటే వృత్తిలో భాగంగా మేము అటువంటి కఠినమైన పదజాలం ఎప్పుడూ ఎవరు వాడరు, కానీ వాడకూడదు.
వాడరు, వాడకూడదు, అసలు వాడకూడదండి. అసలు ఎలా అంటారండి? ఏ ఫ్యా అసలు సరే ఉంటారండి. ఈరోజు ఆడవాళ్ళు వేసలు అన్నారు, ఇప్పుడు అరగంట గంట అనేది ఎవరండి?
ఎవరండి వాళ్ళంతా? అదే not paying అనే బాధ్యత ఉందా? అది వాళ్ళ అప్పుడే కదా, వాళ్ళ హయాంలోనే కదా ఆ మాటలు వచ్చినాయి.
గత
అంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంటే కదా, మహిళలతోనే కదా.
గత గతంలో మేడం చిన్న గతంలో గత ఐదు సంవత్సరాలుగా గతంలో అమరావతి ఉద్యమం జరిగినప్పుడు మీరు కూడా చేశారు.
మరి వాళ్ళని కూడా మేము అనొచ్చా మరి ఇదే మాట మగ ఇదని?
మీరు కూడా ఈ రోజుకి బాధితురాలు, మీరు కూడా మిమ్మల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. అనిత గారు హోంమంత్రి గారిని కూడా ఈ రోజుకి సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తున్నారు.
చేస్తారండి. మేము మామూలుగా నాకు సొంత కారులో నేను తిరిగితే వాళ్ళకి ఇబ్బంది. గవర్నమెంట్ నాకు ఇంకా ఇవ్వలేదు, నా సొంత కారులో తిరుగుతున్నాను. నా నా కొద్ది నేను తీసుకున్నాను, నాకు తప్పేంటి? దాన్ని కూడా ట్రోల్ చేయాలా? లేకపోతే నేను వేసుకునే బట్టల మీద చుడిదార్ వేసుకొని వెళ్తే దానికో ట్రోలు. ఏ ఆడవాళ్ళు ఇలానే రెడీ అవ్వాలని అని ఉందా? లేదు కదా. డీసెంట్గా రెడీ అవుతాం అందరం. దాన్ని కూడా ఏదో బేస్ చేసుకొని ట్రోల్ చేయాలంటే ఎన్నైనా చేసుకోవచ్చు.
మేడం, మహిళల మీద
అందుకే కదండి అనేది, ఇలాంటి సోషల్ మీడియాలో అయినా ఇలా పబ్లిక్గా అయినా అండి ఇవన్నీ కూడా ఈక్వల్ టు హెరాస్మెంట్ అండి.
కాదు మేడం,
వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందే.
మహిళా కమిషనర్గా ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు మీరు దీని మీద?
మహిళల మీద అగత్యాలు పెరిగిపోయాయి అన్నారు. చట్టాలు ఏం చేయలేకపోతున్నాయా మేడం? ఇప్పుడు ఆ మహిళల మీద అగత్యాలు పెరిగిపోయాయని మీరే అన్నారు. చట్టాలు ఏం చేయలేకపోతున్నాయా? ఇంకా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కదా.
పెరుగుతున్నాయండి. అదే కదా governments, but it depends on the government అండి.
మరి చట్టాలు
గవర్నమెంట్ ఏ విషయాన్ని ఎలా, ఇప్పుడు కొన్ని గవర్నమెంట్స్ ప్రో విమెన్గా ఉంటాయి. ఎవరైతే మహిళల మీద అఘాయిత్యాలు చేసినా ఏం చేసినా తప్పకుండా శిక్ష పడేలా చూడాలని చూస్తారు. ఈ రోజు ఇన్సిడెంటే ఒక ఇది కదా, కంప్లైంట్ ఇచ్చారు.
లాస్ట్ ఉన్న చట్టాలే ఇప్పుడు ఉంటున్నాయి. మరి లాస్ట్ ఉన్న చట్టాలే ఇప్పుడు మరి ఇప్పుడు.
అదే అంటున్నా, గవర్నమెంట్ దాన్ని నడిపించే వాళ్ళ మీద బట్టి ఉంటది. కాదు ఏం జరిగినా పర్లేదు మహిళల మీద మేము వదిలేస్తాం అంటే గత ఐదేళ్లలో చూసాము, అదే కదా జరిగింది.
కాదు మేడం,
ఇలాంటి action is what we want from the government to take immediate action.
కాదు madam,
Arrest చేయాలి, చేసి వాళ్ళు రెస్పాన్సిబుల్గా చేయాలి.
శైలజ గారు, ఇప్పుడు ఇది ఇష్యూ లేడీస్కి సంబంధించిన ఇష్యూ మీరే చెప్పారు, మీరు కూడా ఉద్యమంలో భాగస్వామి ఉన్నారు. ఈ రోజు మహిళా కమిషన్ చైర్పర్సన్గా మీరు ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు వాళ్ళ మీద, అయితే ఎట్లాంటి యాక్షన్కి వెళ్తున్నారు, తీసుకోబోతున్నారు?
మేము ఆల్రెడీ చెప్పాం, ఏదైతే ఒక ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉందో అరెస్ట్ అయితే అయిపోయింది, అది డీజీపీ ద్వారా లెటర్ రాయటం కానీ ఇవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఇది మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా దీన్ని ఇంకా హయ్యర్ లెవెల్కి తీసుకోవాలి. నేషనల్ విమెన్ కమిషన్ కూడా రాసాం, ఎందుకంటే ఇక్కడ మేము చేయలేమని కాదు. నేషనల్ ఉమెన్ కమిషన్కి ఎందుకు రాసాం, ఇది ఎక్కడా ఇంకెక్కడా కూడా జరగకూడదు ఇలాంటిదంటే వాళ్ళు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి రాసి లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాసి ఇది మళ్ళీ ఎలా ఎక్కడ రిపీట్ అవ్వకూడదు, పవర్స్ని అబ్యూస్ చేయకూడదు ఎవరైనా, దీని మీద ఇంకొంచెం డీపర్గా యాక్షన్ తీసుకోవటానికి అదొకటి. Then ఇందాక చెప్పినట్టు డెఫినెట్లీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాసి ఎవరైతే ఇలా మీడియా ఛానల్స్ని బేస్ చేసుకొని మా వెనక మీడియా ఛానల్ ఉంది మమ్మల్ని ఏమి చేయలేరు అనే ఇదితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే డెఫినెట్లీ ఆ మీడియా ఛానల్స్ కూడా క్లోజ్ చేసే రైట్ ఉంది ప్రెస్ కౌన్సిల్, కానీ యాక్షన్ తీసుకోండి అని మేము చెప్ మేము చెప్తాము. We We'll suggest to them ఏం తీసుకోవాలి. అలా గవర్నమెంట్కి, సీఎం గారికి లే మళ్ళీ రిపీట్ అవ్వకూడదండి ఇది. ఈ రోజు స్టేట్ వైడ్గా ఇంత ఇది వచ్చిందంటే, ఒక వచ్చిందంటే ఎందుకంటే ఎవరు యాక్సెప్ట్ చేయని మాట ఇది.
అంటే మేడం, లా అండ్ ఆర్డర్ ప్రకారం పోలీసులు యాక్షన్లోకి వెళ్ళారు, ఓకే. యాజ్ ఎ మహిళా కమిషనర్గా మీరు కూడా ఒక మల్టీ టైప్లో వాళ్ళ మీద మీరు వెళ్ళొచ్చు, ఎందుకు వెళ్ళటం లేదు మీరు? అంటే మీరు కూడా తీసుకోవచ్చు కదా.
మహిళా కమిషన్ మా పవర్స్లో ఉన్నంత వరకు, అంటే చాలా మంది మహిళా కమిషన్కి ఏదో ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉంటాయి అనుకుంటారు. బట్ యాక్ట్ ప్రకారం మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. మేము యాక్ట్ ప్రకారం we can tell the S P or D G P to take action, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, సో అండ్ సో ఇలా మాకు కంప్లైంట్ వచ్చింది, ఆడవాళ్ళని ఇంత చండాలంగా మాట్లాడుతున్నా, డెఫినెట్లీ యాక్షన్ తీసుకొని మీరు ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ ఏం యాక్షన్ తీసుకున్నారో ఇవ్వండి అనేది మా మా దాంట్లోకి వస్తుంది. అలాగే మేము డైరెక్ట్గా సుమోటోగా తీసుకుంటున్నా, లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో, ఆ కంప్లైంట్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళకి మేము సమన్స్ పంపించే అధికారం ఉంటుంది. సమన్స్ పంపించి మీరు ఎంక్వైరీ చేసి మీరు ఏ ఉద్దేశంతో ఈ మాటలు అన్నారు, మీ దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి, ఇవి మేము కనుక్కొని వాళ్ళని అడిగి మేము సాటిస్ఫై అయిపోతే మళ్ళీ చేసి ఇది కాదు వీళ్ళు ఇంటెన్షనల్గా చేశారు, ఇది ఫ్యాక్ట్స్ ఏం లేదు, ఒక మెలీషియస్ ఇంటెంట్తో కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు కాబట్టి హీఈస్ ఎలిజిబుల్ ఫర్ పనిష్మెంట్ అని మేము మళ్ళీ వాళ్ళకి రాస్తాము. సో ఏదో మహిళా కమిషన్కి వెంటనే వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి అది చేసే పవర్స్ లేవు యాక్ట్ ప్రకారం. We will suggest and do, and మా ఉన్న పరిధిలో మేము వాళ్ళకి సమన్స్ ఇచ్చి పిలిపించుకొని చేసుకొని ఆ రిపోర్ట్ మళ్ళీ పోలీస్కి ఇచ్చి ఇది జరిగిందని చెప్పి మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తాం. అండ్ అది ఫాలో అప్ కాన్స్టెంట్గా we have every right to follow up. ఆ డీజీపీతో కానీ ఎస్పీతో కానీ మేము పంపించాం మీ కంప్లైంట్, మీరేమైంది, ఇన్ని రోజులు అయిపోయినా మీరేం యాక్షన్ తీసుకోలేదు అనే అధికారం మాకుంటుంది.
అట్లాంటి సమన్లు ఏమైనా జారీ చేస్తారు?
ఆల్రెడీ ఒక అరెస్ట్ అయిపోయింది కానీ ఇప్పుడు ఆయనకి పంపించాలి రెండో ఆయనకి. అలాగే సాక్షి మీడియా ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో, అలాగే చీఫ్ ఎడిటర్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళకి కూడా సమన్స్ యాక్చువల్లీ రెడీ అవుతుంది, అందుకే లేట్ అయింది. సో సమన్స్ రెడీ అవుతుంది,
డీజీపీతో మాట్లాడారా మేడం ఈ ఇష్యూ గురించి మీరేమన్నా?
ఆల్రెడీ వెళ్ళిపోయిందండి.
ఆ.
మేడం, రాష్ట్రంలో మహిళలకి, ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఎవరికి భద్రత లేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అలాగే అనంతపురంలో జరిగిన తన్మయి హత్య కేసు గురించి కూడా ఆయన మాట్లాడారు. సో ఇదంతా ప్రభుత్వ వైఫల్యంలోనే జరుగుతుందని కూడా ట్వీట్ చేశారు. ఏం చెప్తారు?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నామో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో అప్పుడు లేని దిశ చట్టాన్ని తెచ్చి రాష్ట్రంలో ఉన్న మహిళల్ని ఇచ్చేశారు. మీకేమున్నా జరగండి, అక్కడ దిశ పోలీస్ స్టేషన్లు ఉంటాయి, న్యాయం చేస్తాం. ఎక్కడ దిశ చట్టమే లేదని క్లియర్గా పార్లమెంట్లో అది యాక్ట్ అవ్వలేదనే చెప్పారు. సో ఇలాంటి వాళ్ళు ఈరోజు ఎప్పుడు అన్నారు ఈ మాట?
ఈరోజు ట్వీట్.
అంటే మరి నిన్న జరిగింది ఏంటి? వాళ్ళ మీడియా ఛానల్లో జరిగింది ఏంటండి? దాని గురించి కనీసం రెస్పాండ్ అయ్యారా? అంత కన్సర్న్ ఉంటే, మహిళల గురించి కన్సర్న్ ఉంటే, సరే మా ఛానల్ తప్పు చేసింది, మాకు మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పచ్చుగా. అంత ఆడవాళ్ళ గురించి మా మహిళల అంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే కన్సర్న్ ఉంటే అది చేయలేదే. ఇదేంటంటే మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయటానికి యాజ్ యూజువల్. ఎందుకంటే మెయిన్ ఇష్యూ ఫోకస్ అంతా సాక్షి ఛానల్ దాని వెనక ఉన్న మేనేజ్మెంట్ మీద ఉంది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఈ రోజు వచ్చి బయట మాట్లాడుతున్నారు. అది
మేడం, గతంలో గత ఐదు సంవత్సరాలుగా మహిళలకు సంబంధించి మహిళా కమిషన్ చొరవ కొంత తక్కువగానే ఉంది. మీరు వచ్చిన తర్వాత కొంత యాక్టివ్గా రెస్పాండ్ అవుతున్నారు. గతం సంబంధించిన కొన్ని కేసులు ఏమన్నా వెలికి తీసే అవకాశం ఉందా మీరు?
I think definitely అంటే ఇప్పుడున్న అవసరం ఏదైతే ఉందో, I think గతంలో ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్ ఆడవాళ్ళ గురించి లేకపోతే ఎంకరేజ్ చేశారు, డిబేట్స్లో కూడా ఎంకరేజ్ చేశారు, అలాంటి వాటి మీద కొంచెం దాని మీద దృష్టి పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే రిపీట్ అవ్వకూడదు ఇలాంటి విషయాలు, అస్సలు ఎక్కడా కూడా రిపీట్ అనేది అవ్వకూడదు. సో దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరిస్తాం.
మేడం.